Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మొన్న వీడియో పంపించాక, సార్ నాకు వయాగ్రాకు ఆల్టర్నేట్ మెడిసిన్ కావాలి, వాటి డీటెయిల్స్ గురించి తెలియచేయడం చాలా మంది అడుగుతున్నారు. సో వయాగ్రాలకు ఆల్టర్నేట్ మెడిసిన్ అయితే కాదండి ఇది. దీనికి కంపల్సరీగా వయాగ్రాకు దీనికి ఎట్టి పరిస్థితుల్లో పోలికలు ఉండవు. ఇది హార్మోన్స్ డెవలప్ చేయడానికి, నరాల బలాన్ని చేయడానికి ఉపయోగుతుంది. దానంత ఎఫెక్టివ్గా ఉండదు. బట్ మనకు కొంతవరకు రిజల్ట్ రావడం, కొంతవరకు వర్కౌట్ అవడం అనేది జరుగుతుంది. ఇవే సిద్ధ మకర ధ్వజ మాత్రలు. ఈ సిద్ధ మకర ధ్వజ కానివ్వండి, పూర్ణచంద్రరస కానివ్వండి, బసంత కుసుమాకర్ కానివ్వండి, నరాల బలాన్ని పెంచడానికి, ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ సిద్ధ మకర ధ్వజ మాత్రలు వచ్చేసి మాకు వచ్చేసి బల్క్ క్వాంటిటీలో వస్తుంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మేము పంపిస్తాము. ఎన్ని కావాలనేది నాకు కాల్ చేయండి, లేదా మా దగ్గర డైరెక్ట్గా రావచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది. లేదా ఫోన్ చేసి మీకు ఎన్ని కావాలి, ఎన్ని మాత్రలు కావాలి అంటే అన్ని మాత్రం మేము పంపిస్తాము. But no cash on delivery. ఎందుకనంటే ఇవి మేము అంటే ఒక సంస్థ కాదు కాబట్టి మాకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది ఇవ్వరు. అమెజాన్ అట్లాంటి వాటికి ఇస్తారు. బట్ అందులో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా కొరియర్ చేస్తాము. చాలా మంది కూడా చాలా రకాల కాల్స్ వస్తున్నాయి, ఇంతమంది చెప్పలేకపోతున్నాను కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మీకు ఒకవేళ నా ఫోన్ కలవకపోయినా, లేదంటే నేను రెస్పాండ్ కాకపోయినా కొన్ని సందర్భాలలో మీ ప్రాబ్లం ఏం కావాలి అనేది నాకు వాట్సాప్లో పంపించండి. మీరు వాట్సాప్ ఖచ్చితంగా నేను చూస్తూ ఉంటాను. మీకు ఒకవేళ ఖచ్చితంగా మెడిసిన్ కావాలి అని అనుకుంటే, మాత్రలు కావాలి అనుకుంటే కనుక మీరు నాకు ఇదే నెంబర్కి వాట్సాప్లో మీ Address పెట్టండి. దీని కాస్ట్ ఈచ్ మాత్ర ఒక కాస్ట్ వచ్చేసి మీకు 70 రూపీస్ పర్ టాబ్లెట్ ఉంటుంది. దీని కాస్ట్ ఒక మాత్రకు 70 రూపాయలు ఉంటుంది. ఓకేనా? అది కూడా ఇంకా తక్కువ కాస్టే, మేము అందరికీ తక్కువ రేటుగా ఇస్తున్నాము, ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్తో కలిపి. మీకు ఎన్ని మాత్రలు కావాలి అని అంటే అన్ని మాత్రలు మీకు నేను ప్యాక్ చేసి కొరియర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీకు నేను కాంటాక్ట్లోకి రాకపోతే కనుక వాట్సాప్లో మీ ఫుల్ Address పిన్ కోడ్తో సహా పంపించండి. ఎన్ని మాత్రలు కావాలి అనేది కూడా నాకు క్లియర్గా పంపించండి. ఎంత బల్క్ అయినా సరే మేము పంపిస్తాము. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఎక్స్పైరీ కూడా దాదాపుగా 3 to 4 years వరకు ఎక్స్పైరీ ఉంటుంది. వాటికి అంత త్వరగా ఎక్స్పైరీ కావు, అవి చాలా లైఫ్ ఉంటుంది. అండ్ నేను ముందే చెప్తున్నాను, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దాదాపు దీనికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అసలు ఏమీ ఉండవు. బట్ కొంచెం ఫుడ్ అనేది అంటే పథ్యం, నేను అదే చెప్తున్నాను, చాలా మంది చేసే మిస్టేక్స్ అదే, పథ్యం అనేది చేయకపోతే ఆ మాత్రలు కూడా పనిచేయవు. అంటే నేను వాడేటప్పుడు నేను ఏమేమి తినకూడదు అనేది ఒక లిస్ట్ కూడా పెట్టి పంపిస్తాము మేము. అందులో ఉండే కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే కనుక మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ మీరు కోల్పోయినటువంటి పటుత్వాన్ని కానివ్వండి, హార్డ్నెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా తప్పకుండా అవుతాయి. బట్ పర్మనెంట్ అని మాత్రం నేను 100% చెప్పలేను. ఎందుకంటే మాత్రలు అన్నీ చెప్పే కదా, ఇంత వేసుకున్న మాత్ర కడుపులోకి వెళ్ళి అది పనిచేసి అది మొత్తం కరిగిపోయిన తర్వాత దాని ప్రభావం తగ్గిపోతుంది. ఇది పర్మనెంట్ కాదు, నేను ముందే చెప్తున్నాను. బట్ నో సైడ్ ఎఫెక్ట్స్, కానీ మీకు వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా వర్కౌట్ అయితే అవుతుంది. దాన్ని నేను చెప్పిన విధంగా ఫుడ్ ఫాలో అయితే కనుక తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. చాలా మంది కూడా బయట ఫేక్ వాళ్ళు, అంటే బయట డేరాలు పెట్టుకొని, వ్యాన్లు పెట్టుకొని మూలికలు అమ్మేవాళ్ళు, సిద్ధమకర ధ్వజ అని, హీరా బజు అని ఫేక్ ఐటమ్స్ అనేటివి అమ్మి దానివల్ల రిజల్ట్ పొందక డబ్బులు అయితే 10,000, 20,000, 50,000 కూడా వేస్ట్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు నా దగ్గర. అలా దృష్టికి వచ్చిన వాళ్ళు దయచేసి బయట ఉన్నదాన్ని ఎవరు నమ్మకండి. బట్ నన్ను నమ్మమని నేను చెప్పడం లేదు, మీకు నమ్మకం ఉంటేనే తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికి నన్ను 3,50,000 పైగా మంది సబ్స్క్రైబర్స్ నమ్మడం, కొన్ని కోట్ల వ్యూస్ నేను సాధించడం జరిగింది. సో అంతే జెన్యున్గా, అంతే పర్ఫెక్ట్గా మేము మా ఛానల్ని నడపడం జరుగుతుంది. వితౌట్ ఎనీ డ్రాబ్యాక్స్ ఒక్కటి కూడా లేకుండా మేము పర్ఫెక్ట్గా మూవ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా కొరియర్ అందేదాకా కూడా పూర్తి బాధ్యత మేమే తీసుకుంటున్నాము. కాబట్టి భయపడని అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఆర్డర్ కావాలనుకుంటే మీ Address పెట్టండి, దానికి మా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ పంపిస్తాము. మీకు ఎన్ని మాత్రలు కావాలంటే అంత అమౌంట్ వేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము. మీకు మెడిసిన్ అందేదాకా పూర్తి బాధ్యత కానీ అన్ని కూడా మేమే తీసుకుంటాము. ఓకేనా? సో చాలా మంది ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, అందరికి రిప్లై ఇవ్వలేకనే నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇది వేరే కమర్షియల్ కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్ గా మాత్రం ఫీల్ అవ్వదు దయచేసి. ఇంకా మరే ఇతర సమస్యలు ఉన్నా, లేదంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, లేదంటే నేరుగా మా వద్దకైనా రండి, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఈ లైక్, సబ్స్క్రైబ్ నన్ను మరింత మోటివేట్ చేస్తూ ఉంటుంది. Thank you.